Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇక్కడ వచ్చేసి అయితే సేమియా పాయసం, నెయ్యి, బాదం పప్పు, జీడిపప్పులు వేసి వేయించి, ఈరోజు గురువారం కదా, సేమియా పాయసం. ఇక్కడేమో శనగలు బాయిల్ చేశాను, ఇవి కూడా ప్రసాదంగా పెడతాను శనగలు. కొన్నేమో మాల మాల కోసం తీసాను బాబాకి శనగల మాల. ఇవి శనగల మాల కోసం. పిల్లలు స్పినాచ్ తినట్లేదు, పాలకూర, అందుకని చెప్పేసి నెయ్యి వేసి మంచిగా పల్లీలు, జీడిపప్పు వేయాలి. అసలు యాక్చువల్ జీడిపప్పు కొంచెమే ఉండే, ఇంకా పల్లీలు వేసి స్పినాచ్ రైస్ అయితే ఈరోజు చేశాను వాళ్ళ లంచ్ బాక్స్ కోసం. ఇంకా మళ్ళీ నెక్స్ట్ గుత్తి వంకాయ చేయాలి తర్వాత. పొద్దున్నే పూజ తర్వాత బాబాకి ద్రాక్ష పండ్లు పెట్టాను. ఇంకా టిఫిన్ అదే ప్రసాదాలు చేయడానికి లేట్ అవుతుందని చెప్పేసి. ఈరోజు లంచ్ బాక్స్ వచ్చేసి, ఈరోజు స్నాక్స్ గ్రేప్స్ అండ్ శనగలు, బాయిల్ చేసిన శనగలు ఇవి. ఇది స్పినాచ్ రైస్. ఇక్కడ కృష్ణయ్యకి నిన్న మొత్తం మంచిగా వాష్ చేసి పెట్టాను ఇల్లు క్లీనింగ్ తర్వాత. విడిగా ఉండే ఫ్లవర్స్ అన్ని పూజకి అయిపోయినాయి. ఈరోజు ఓన్లీ మందారే ఉంది, ఇక్కడ పెడుతున్న మందార. ఇది చూసారా, ఇక్కడ మంచిగా మనీ ప్లాంట్ వాటర్లో పెట్టేశాను, ఫ్రెష్గా ఉంటుంది. టూ త్రీ డేస్కి ఒకసారి వాటర్ అనేది చేంజ్ చేసుకోవాలి. ఇంట్లో అక్కడక్కడ మొక్కలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు ఒత్తులు నేనే చేసుకుంటున్నాను, అంటే ఎప్పుడు నేనే చేస్తాను. రేపు ఫ్రైడే కదా, ఫ్రైడే కోసం చాలా ఒత్తులు అయితే చేసుకోవాలి. ఈజీగా ఒత్తులు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒత్తులు ఈజీగా ఇలా చేసుకోవచ్చు. ఇలా విభూతి ఉంటుంది కదా, విభూతితో ఇలా చేస్తూ, ఎందుకంటే నాకు ఫ్రైడే రేపు చాలా అవసరం ఉంటాయి, ఎప్పుడు చేసుకుంటూ చేసుకొని పెడుతూ ఉంటాను. ఇప్పటికి అయిపోవడానికి వచ్చినాయి అన్నీ, అందుకోసమే రేపటి కోసం.
ఇలా చేయాలి. ఇందాక కొంచెం సరిగా చూపించలేదు. ఇలా మొత్తం విభూతితో ఇలా అనుకున్న తర్వాత ఒక ఒత్తిని రెండు ఒత్తులుగా చేసేసుకోవడమే, చాలా ఈజీ. ఇది నేను గత కొన్ని ఇయర్స్గా చేస్తున్నాను, ఇప్పుడు కాదు. కనిపిస్తుందో సరిగా అర్థం కావట్లేదు. సాంబ్రాణి ధూపం వేస్తున్నాను. ఈ శ్రావణ మాసం అంతా ఇది ఎన్ కొబ్బరి పీచు ఉంటుంది కదా, అది కాల్చాను, దానిపైన వేస్తున్నాను. శ్రావణ మాసం అంతా రోజు ఇల్లంతా ఇలా ధూపం వేసారనుకో, ఆ మట్టి ప్రమిద రేపు కొనాలి, దాంట్లో వేస్తే ఇంకా బాగుంటుంది. సాంబ్రాణి ఇలా పొడిలా చేసి వేస్తేనే పొగ అనేది బాగా వస్తుంది. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ ఫ్రెండ్స్, గుత్తి వంకాయ చేస్తున్నాను. దానికోసం పల్లీలు వేయించుకుంటున్నాను. పల్లీలు వేగాక నువ్వులు యాడ్ చేయాలి. మర్చిపోయి ముందే యాడ్ చేశాను, ఎందుకంటే నువ్వులు ఎగిరి పడుతూ ఉంటాయి. వంకాయల్ని వాష్ చేసి హాట్ సాల్ట్ వాటర్లో వేసి ఉంచాను. అలాగే పల్లీల పౌడర్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ కొంచెం చిటికెడంత చింతపండు. ముందైతే ఈ పల్లి ఇవి వేయించు వంకాయల్ని ఇలా ఫస్ట్ ఆయిల్ వేసి వేయించుతాను. ఎందుకంటే నేను స్టఫ్ పెట్టాను ఇందులో, ఎందుకో నాకైతే అలా స్టఫ్ పెడితే ఏంటంటే లోపల పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. నా స్టైల్లో మాత్రం ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారు అనేది కూడా కామెంట్లో తెలియజేయండి. ఇలా అయితే నిజంగా చాలా బాగుంటుంది. అసలు మా వారు అసలు వంకాయ తినరు, ఇలా చేసిన దగ్గర నుంచి వంకాయ కూడా తన ఫేవరెట్ అయిపోయింది. ఇలా కాస్త ఇంకా తీసేయచ్చు. ఇప్పుడు ఇవి ఇవి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసేసుకున్న, కొంచెం సాల్ట్ కూడా వేసి వేయించుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ఉల్లిపాయలు ఫ్రై అయినాక వేసుకోవచ్చు, బట్ నేను ఫ్రెష్గా అప్పటికప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, నువ్వులు, అవి అల్లం వెల్లుల్లి వేసి నువ్వులు శనగలు వేసి ఫ్రై చే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ అల్లం వెల్లుల్లి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం పొడి చేసుకు పెట్టుకున్న ఈ పౌడర్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా స్టఫింగ్ ఏం లేదన్నమాట.
ఇందులోనే కారం అదంతా యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయినాక కారం అయితే యాడ్ చేశాను. ఈ కారం ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఈ వంకాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయినాయి. ఇప్పుడు చిటికెడంతా చింతపండు రసం చిటికెడంతా నానబెట్టుకున్నాను, అది వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇది బాగా బాయిల్ అవనివ్వాలి. ఒక్కసారి చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు మంచిగా కుక్ అవ్వాలి. చూసారు కదా ఎంత యమ్మీగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లోకి అంతా ఈ సూప్ అంతా వెళ్ళి ఈ గ్రేవీ అంతా వెళ్ళి ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి. నాకైతే గుత్తి వంకాయ అంటే ఇలాగే చేస్తాను. ఇంకొక పద్ధతి కూడా ఉంది, అది కూడా మీకు త్వరలో షేర్ చేస్తాను. ఇంక ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయింది. ఆయిల్ ఎప్పుడైతే పైకి వస్తుందో ఇంకా అప్పుడు అయిపోయినట్టు. అమ్మి అమ్మి గుత్తి వంకాయ. ఈరోజు గురువారం రోజు నేను ఒక త్రీ వీక్స్ అంటే మూడు వారాలు ఫాస్టింగ్ ట్వెల్వ్ వరకు ఉంటానని మొక్కుకున్నాను. ఈరోజు ట్వెల్వ్ తర్వాత తింటాను అన్నమాట. నేను ఇంకా టిఫిన్ చేయలేదు, అందుకోసమే ఈ కర్రీ చేసా. చాలా ఆకలి మీద ఉందన్నమాట. టైము లెవెన్ ఫార్టీ అవుతుంది. ఒకవైపు కర్రీ అయిపోయింది, ఇంకా పాలు పెట్టాను అన్నమాట. ఇవి ఆఫ్టర్నూన్ మళ్ళీ తోడు పెట్టడానికి కొంచెం పొంగుతున్నాయి. ఈరోజు సేమే చేశాను కదా, ఈవినింగ్ మళ్ళీ ఏదైనా ఒకటి చేయాలి ప్రసాదం. ఇంత వేడి వేడి పాలు, మరిగే పాలు ఇప్పుడు టీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఈరోజు నేను ఏం తాగలేదు కదా, ట్వెల్వ్ తర్వాత ఖచ్చితంగా హెడేక్గా ఉంది. రోజు హెడ్ బాత్ చేస్తున్నాను. టీ కూడా తాగాలి వేడి వేడిగా లంచ్ తిన్న తర్వాత. ఇంకా టైం అయితే లంచ్ టైం అయితే వచ్చేసింది. కొంచెం సేమియా, పొద్దున నేను తినలేదు కదా, స్పినాచ్ రైస్, పాలకూర రైసు, గుత్తి వంకాయ. ఎంత బాగుందో చూడడానికి మాత్రం. ఇక్కడ కాస్త రిలాక్స్డ్గా కూర్చొని తినేస్తాను. ఇంకా మొదటగా అయితే నేను సేమియా మార్నింగ్ తినలేదు కాబట్టి చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. పొద్దునైతే మంచిగా ఉండేది, చాలా బాగుంది.
ఇది ఈరోజైతే నా ఆఫ్టర్నూన్ లంచ్. స్పినాచ్ రైస్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లోకి తప్పకుండా ట్రై చేయండి. అంటే చాలామంది పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా, ఇలా చేశారనుకో చక్కగా తినేస్తారు. ఖచ్చితంగా నెయ్యి అయితే వేయాలి, లేదంటే నార్మల్గా వేస్తే అంత టేస్ట్ రాదు పాలకూర రైస్కి. చాలా బాగుంది. ఇక్కడ చూడండి, గుత్తి వంకాయ టేస్ట్ చేస్తున్నాను. ఈరోజంతా టిఫిన్ చేయలేదు కదా, ఫేస్ అంతా కొంచెం డల్ అయిపోయింది. నేను చాలా ఆకలి మీద ఉన్నప్పుడు ఇలాంటి వంటకాలు చేసుకుంటాను అనమాట. చాలా బాగుంది గుత్తి వంకాయ మాత్రం అదిరిపోయింది. మా వారు ఆఫీస్ వర్క్లో ఉన్నారు, అందుకే మార్నింగ్ నుంచి తినలేదు కాబట్టి ఇప్పుడు నేను ఒకదానే తినేస్తున్నాను. తర్వాత తనకి సేమ్ ఇదే విధంగా ప్లేటింగ్ కూడా ఉంటుంది. ముక్కలు కూడా పర్ఫెక్ట్ ఉంది. నాన్ వెజ్ అని అంత ఇష్టపడతాం కానీ ఇలా ఉన్నప్పుడు ఎంత బాగుంటుంది ఫుడ్, నిజంగా చాలా బాగుంది. నేను ఈ గుత్తి వంకాయ అప్పుడు రైస్ తక్కువ తింటాను, కర్రీ ఎక్కువ తింటాను, వంకాయలు ఎక్కువ తింటాను. మా ఇంట్లో మా హస్బెండ్కి అసలు వంకాయ అంటే ఇష్టం ఉండదు. ఇలా చేసినప్పటి నుంచి వంకాయ తింటున్నారు కానీ ఈ ముక్కలు ఎక్కువ తినరు. మా పిల్లలు కూడా గ్రేవీ తింటారు కానీ ముక్కలు తినరు. హాఫ్ కేజీ తెచ్చినా నేను తినాల్సిందే. ఏదో ఒకటి రెండు తింటారు వాళ్ళంతే. కొంచెం ఈ స్వీట్ చాలా బాగుంది ఫ్రెండ్స్.